వృషభం రాశి వారికి ఎలా ఉండబోతుంది? అంటే ఎన్నో సంవత్సరాలుగా ప్రయత్నిస్తున్న వారికి మరి ఈ సంవత్సరం ఏమైనా శుభవార్త వినే అవకాశం ఉందా పిల్లల విషయంలో?
ఈ వృషభ రాశి అధిపతి శుక్రుడు అవటం వల్ల ఈ శుక్రుడు సంచారంలోకి గురుడు వస్తున్నాడు.
ఉమ్. ఓకే.
అది మే తర్వాత గురుడు రావటం జరుగుతుంది. మే నెలలో ఐదో తారీఖు నుంచి గురుడు వస్తున్నాడు.
ఉమ్.
అయితే శని శుభస్థానంలో ఉన్నాడు వృషభ రాశి వారు.
ఉమ్.
అట్లాగే రాహు ఏకాదశ స్థానంలో ఉన్నాడు కాబట్టి శనిస్య రాహు కుజస్య కేతు అన్నారు.
ఉమ్.
అందువల్ల శని రాహువులు ఇద్దరు అనుకూలంగా ఉండటం వల్ల వీళ్ళకి సంతాన యోగం అది కలిగే అవకాశాలు సెవెంటీ పర్సెంట్ పైన ఉంటాయి.
ఓకే.
అందువల్ల వీళ్ళు సెవెంటీ పర్సెంట్ వరకు ఉంటాయి. అయినప్పటికీ కూడా ఈ గురుబలం కొంచెం మే నెల నుంచి తగ్గుతుంది కాబట్టి దానికి పరిహారం చేసుకున్నట్లయితే సంతానం, ఎందుకంటే గురుడు పుత్ర పౌత్రాభివృద్ధి కారకుడు, పుత్రకారకుడు గురుడు. ఆయన అనుకూలంగా ఉంటే ఖచ్చితంగా ఆయన అనుగ్రహం వల్ల సంతానం కలిగే యోగం కూడా ఉంటుంది.
ఉమ్.
అయితే శని రాహుల అనుకూలత ఉండడం వల్ల గురుబలం కొంచెం తక్కువగా ఉన్నప్పటికీ కూడా సంతానం అనేది పుట్టే యోగాలు అవి ఒక సెవెంటీ పర్సెంట్ వరకు అవకాశాలు ఉంటాయి. మిగతా థర్టీ పర్సెంట్ వారు జాతకంలో సమస్యలు ఏమైనా ఉంటే లగ్నాత్తు ఈ రాహుకేతువులు కుజుడు ఎక్కడున్నారో చూసుకుని తద్వారా వాటి పరిహారాలు చేసుకోవడం ద్వారా ఖచ్చితంగా సంతానం అది కలిగే అవకాశం ఉంటుంది. లేదంటే మిగతా వారు ఎవరైనా ఉంటే ఆ థర్టీ పర్సెంట్ కూడా ఆ సమస్యను బట్టి ఐవీఎఫ్ ద్వారా సంతానం పొందే అవకాశం కూడా ఉంటుంది. దాని ద్వారా కూడా ఈ సంతానం పొందవచ్చు.
మరి వ్యక్తిగత జాతకాలు చూసుకోమంటారా గురుజీ, ఎవరైతే ఎక్కువ సంవత్సరాలుగా ట్రై చేస్తున్న వారు ఉన్నారో పిల్లల కోసం?
ఖచ్చితంగా చూసుకోవాల్సిందే. ఎందువల్ల అంటే సంతానం గురించి ఎదురు చూసేవాళ్ళు సంతానం అనుకూలత కలగాలంటే ఖచ్చితంగా జాతకంలో సమస్యలు ఉంటేనే సంతానం అనేది కలగకుండా ఉంటుంది.
ఉమ్.
జాతక సమస్య ఖచ్చితంగా జాతక పరిశీలన చేయాలి.
ఉమ్.
ఎందువల్ల అంటే గురువుగారు మేము చాలా రోజులుగా ప్రయత్నాలు చేస్తున్నాం, మాకు సంతానం కలగట్లేదు, దానికి ఏం చేయాలని చాలామంది మమ్మల్ని అడుగుతూ ఉంటారు.
ఉమ్. ఆ.
వాళ్ళందరికీ మేము పరిహారాలు చెప్తూ ఉంటాం. తత్పరిహారాలు చేయటం ద్వారా ఖచ్చితంగా వాళ్ళకి దైవానుగ్రహం కలిగి, ఎందువల్ల అంటే సంతానం అనేది మనం దైవ బలం వల్ల వచ్చేది కేవలం.
అవును.
ఆ దైవ బలం లేకపోవడం వల్ల కూడా సంతానం ఆలస్యం అవుతూ ఉంటుంది. చాలామంది అంటూ ఉంటారు చాలా సంవత్సరాల తర్వాత, మొన్న మొన్ననే ఈ మధ్యనే ఇరవై సంవత్సరాల తర్వాత ఒకరికి సంతానం కలిగారు.
ఉమ్. ఆ. అవును.
అది కూడా కమల పిల్లలు కలిగారు. వాళ్ళకి ఎన్నో పరిహారాలు చేశాం గతంలో.
అవును.
చేసిన తర్వాత మొన్న ఈ మధ్యనే ఈ సర్పశాంతి పూజా కార్యక్రమం చేయించడం ద్వారా ఆ జాతకులకి సంతానం కలిగింది. అట్లాగే సంతానం కలగదు అని ఎవరు నిరాశ చెందక్కర్లేదు. ఖచ్చితంగా దైవ బలం అనేది చేకూరితే సంతానం కలుగుతుంది, అందులో సందేహమే లేదు. అట్లాగే ఆరోగ్యపరంగా చూసుకోవాలంటే సంతానం కలగడానికి ఐవీఎఫ్ లాంటి సంస్థలు కూడా ఉన్నాయి కాబట్టి తద్వారా ఏమైనా అవకాశాలు చూసుకుని తద్వారా ముందుకు కూడా వెళ్ళవచ్చు అన్నమాట.